వచ్చేటువంటి అవకాశం మాత్రం కనిపిస్తుంది. తుఫాన్ ప్రభావంతో ఏపీలో భారీగా వర్షాలు కురుస్తున్నాయి. ఇప్పటికే లోతట్టు ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సురక్షిత ప్రాంతానికి వెళ్ళాలని చెప్పి అక్కడ ఉన్నటువంటి అధికారులు కూడా సూచించినటువంటి పరిస్థితి నెలకొంది. ఒకసారి ఆ వార్త చూద్దాము. మిచాంగ్ తుఫాన్ వాయుగుండంగా బలహీన పడింది. ఇది మధ్యాహ్నానికి అల్పపీడనంగా బలహీన పడే అవకాశం ఉందని చెప్పి తెలుస్తుంది. దీని ప్రభావంతో ఏపీ వర్షాలు కొనసాగుతున్నాయి. మరో ఇరవై నాలుగు గంటల పాటు కోస్తాంధ్ర, రాయలసీమతో పాటు తెలంగాణలోని పలు ప్రాంతాల్లో మోస్తారు వర్షాలు కురిసేటువంటి అవకాశాలు ఉన్నట్టు కూడా వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. తుఫాన్ ప్రభావంతో ఏపీలోని పలు ప్రాంతాల్లో ఎడతెరిపి లేకుండా వర్షాలు కురుస్తున్నాయి. ఎన్టీఆర్ జిల్లా నందిగామ మండలం దాములూరు కూడలి వద్ద వైరా కట్టలేర వాగులో ఉధృతంగా ప్రవహిస్తుంది. దాంతోపాటు కాకినాడ జిల్లా తుని, కోటనందూరు మండలంలో భారీ వర్షం కురిసింది. కోటనందూరు మండలం కాకరపల్లి వద్ద బొండుగడ్డ వద్ద వాగు పొంగి పొర్లుస్తున్నటువంటి పరిస్థితి నెలకొంది. ఇక అల్లూరి సీతారామరాజు జిల్లా విషయాన్ని చూద్దాం ఒకసారి. ఏదైతే వంతెనపై వరద నీరు ప్రవహిస్తుంది. దీంతో సుమారు యాభై గ్రామాల ప్రజలు రాకపోకలు కూడా అంతరాయం సృష్టించినట్టు కూడా తెలుస్తుంది. దేవీపట్నం మండలం ఇందుకూరుపేట వద్ద కొండవాగు ఉధృతంగా ప్రవహిస్తున్నట్టు కూడా తెలుస్తుంది. గోకవరం వైపు రాకపోకలు కూడా నిలిచిపోయాయి. అంటే బాపట్ల జిల్లా చిన్న గంజంలో మంగళవారం మధ్యాహ్నం నుంచి విద్యుత్ సరఫరా సరఫరా కూడా నిలి నిలిచివేశారు. పర్చూరు మండలంలో రెండు రోజుల నుంచి సరఫరా లేదు. తుఫాను దెబ్బకు నెల్లూరు డివిజన్ పరిధిలోని రెండు వందల యాభై కిలోమీటర్ల, కావలి డివిజన్లోని నూట యాభై కిలోమీటర్ మేర ఆర్అండ్బి రహదారులు కూడా దెబ్బతిన్నట్టు కూడా తెలుస్తుంది. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి రైతులు కావచ్చు, అక్కడ ఉన్నటువంటి ప్రజలు కూడా అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఒకవైపు వాతావరణ శాఖ అధికారులు కూడా చెప్తున్నారు. దాంతోపాటు ఇంకా భారీగా వర్షాలు కూడా కురిసేటువంటి అవకాశాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటేనే బయటికి వెళ్ళాలి, ఎమర్జెన్సీ లేకపోతే అందరూ కూడా ఇంట్లోనే ఉండాలి. ఎందుకంటే తుఫాన్ ఎక్కువగా పెరుగుతున్నటువంటి నేపథ్యంలో మాత్రం ఖచ్చితంగా అందరూ అప్రమత్తంగా ఉండాలని చెప్పేసి ఒకవైపు రాష్ట్ర ప్రభుత్వ అధికారులతో పాటు వాతావరణ శాఖ సంబంధించినటువంటి అధికారులు కూడా హెచ్చరికలు కూడా జారీ చేయడం జరుగుతుంది. ఒకవేళ ఎమర్జెన్సీ ఉంటే మాత్రం వెంటనే అక్కడ ఉన్నటువంటి అధికారులు రెస్పాండ్ అయ్యేందుకు సిద్ధంగా ఉన్నారు. అక్కడ ఉన్నటువంటి యంత్రాంగం అందరూ కూడా ఎక్కడ ఎటువంటి ఇబ్బంది తలెత్తకుండా మాత్రం అందరూ వెంటనే స్పందించాలని చెప్పేసి కూడా ఇప్పటికే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా స్పందించారు. కాబట్టి వాతావరణ శాఖ సంబంధించినటువంటి అధికారులు కావచ్చు, ఆ జిల్లాకు సంబంధించినటువంటి మంత్రులు కావచ్చు, జిల్లాలో ఉన్నటువంటి కలెక్టర్లు కూడా వెంటనే స్పందించి అక్కడ ఉన్నటువంటి సమస్యని వెంటనే పరిష్కరించాలని చెప్పేసి కూడా ఇటు ఏపీ ప్రభుత్వం కూడా చెప్పినట్టు కూడా తెలుస్తుంది. ఇక దేశంలోని ఐదు రాష్ట్రాల్లో ఎన్నికలు జరిగాయి. అందులో మూడు